సర్కార్ జాబ్ కొట్టినాకనే లగ్గం చేసుకుంటామని మొగపోరలు, గవర్నమెంట్ కొలువు ఉన్నోళ్ళకే నా బిడ్డని ఇస్తా అని ఆడపిల్లల అమ్మా నాయనలు అనుడు బంద్ చేస్తే మంచిదేమో. ఏజ్ బారైతది కానీ వాళ్ళకు పెళ్లిళ్ళు కావు, వీళ్ళకు అల్లుళ్ళు రారు. నోటిఫికేషన్ లేస్తే కదా మరి అందరికీ కాకున్నా కొందరికన్నా కొలువులు వచ్చేది. ఊరిచ్చుడు ఉద్దర మాటలు అని మున్పు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇప్పుడు మెల్లగా తరీకా మారుతున్నదుల్లో.
రావాలే, అపాయింట్మెంట్ లెటర్లు తీసుకోవాలి. వీళ్ళంతా గురుకుల టీచర్లు. ముగ్గురు తక్కువ రెండు వేల మందిని కొలువులకు తీసుకున్నది కొత్త గవర్నమెంటు.
డెబ్బై రోజుల్లో దాదాపుగా మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం.
హౌ మరి నిన్న ఇదే ఎల్బీ స్టేడియంలా పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మందికి పోలీస్ కొలువులు ఇచ్చిండ్రు. అంతకు మునుపు ఇదే జాగల ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది స్టాఫ్ నర్సులను తీసుకున్నారు. నడిమిట్ల నాలుగు వందల నలభై ఒక్క మందిని సింగరేణిలకు. ఇవన్నీ కలిపితే ఏం తక్కువ ఇరవై ఐదు వేలు అవుతున్నాయని ముఖ్యమంత్రి గారి మాట. అయితే ఇవన్నీ కూడా అప్పట్లోనే పరీక్షలు పెడితే కోర్టు కేసులు సర్కార్ లాపర్వతోట ఆగినాయి. వీళ్ళొచ్చి రప్ప రప్ప వేసిండ్రన్నట్టు.
ఆ కుటుంబంలో ఉన్న నలుగురు ఉద్యోగాలు మీరందరూ కష్టపడి ఊడగొట్టిండ్రు కాబట్టే ఈరోజు వేలాది మంది
అట్లనే నిరుద్యోగులకు ఓ మంచి ముచ్చట చెప్పిండు.
ఈరోజు ఐదు వందల అరవై ఏడు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించబోతున్నాం.
కొత్త సచివాలయం గురించి గీ మాట అన్నాడు.
నా కన్న కొడుకు అక్కడ కూర్చుంటాడని ఆ సచివాలయం ఉన్నదాన్ని కూలగొట్టి కడితే ఇది పోయి ఆయన వాస్తు కోసం అని కూలగొట్టిండు, కట్టిండు, బానే ఉంది. ఎవరికి వాస్తు అక్కరకు వచ్చిందా? అది మనకు అక్కరకు వచ్చింది.
నన్ను సీఎంని చేస్తే మేడిగడ్డ రిపేర్లు ఏపిస్తా అని హరీష్ రావు సార్ అన్నందుకు.
తండ్రినేమో జైల్లో పెట్టిండు, అన్ననేమో ఊరేసి చంపిండు. అప్పటి నుంచి వెన్నుపోటుకు మారు పేరు ఔరంగజేబు అని ఇవాళ చరిత్రలో ఉన్నది. ఇవాళ హరీష్ రావు కూడా మరో ఔరంగజేబు అవతారం ఎత్తాల్సిందే తప్ప.